ఆడవాళ్ళ నోట్లో రహస్యాలు ఎందుకు దాగవు? ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇదే. నిజంగా పురాణ కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఆడవాళ్ళ నోట్లో రహస్యాలు దాగవు అనేది చాలామంది నమ్మకం. మరి ఆ నమ్మకం నిజమా కాదా? ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మనం టాపిక్లోకి వస్తే, ఎవరైనా ఇద్దరు వ్యక్తుల మధ్య మాత్రమే ఏదైనా ఓ విషయం దాగి ఉంటే దాన్ని రహస్యం అంటారు. కానీ అదే విషయం ఇద్దరు కాకుండా ఇంకా అంతకు మించిన సంఖ్యలో ఇతరులకు తెలిస్తే దాన్ని రహస్యం అంటారా? అనరుగాక అనరు. కొన్ని రహస్యాలనైతే కొంతమంది రెండో వ్యక్తికి కూడా తెలియకుండా జీవితాంతం తమలోనే దాచిపెట్టుకుంటారు. కానీ ఇంకొందరు అలా కాదు. ఏదైనా ఓ కొత్త రహస్యం తెలిస్తే చాలు, దాన్ని ఇతరులకు చెప్పడంలో ఎక్కడ లేని ఆసక్తిని ప్రదర్శిస్తారు. అయితే సాధారణంగా కేవలం ఆడవారికి మాత్రమే ఇలా రహస్యాలను బయటికి చెప్పే అలవాటు ఉంటుందట, మగవారికి ఉండదట. దీని గురించి మనం ఎప్పటి నుంచో వింటూ వస్తున్నాం. మరి ఇందులో వాస్తవం ఎంత ఉందో, అసలు ఈ విషయం ఇలా స్థిరంగా సమాజంలో పాతుకుపోవడం వెనుక అసలు కారణం ఏమిటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. mahabharata గురించి చాలామందికి తెలుసు. అందులో కుంతీదేవి పుత్రులే పాండవులు. అయితే పాండవులను కనుక ముందు కుంతి సూర్యభగవాను అనుగ్రహంతో కర్ణుణ్ణి కంటుంది. కానీ ఆమెకు అప్పటికి పెళ్లి కాకపోవడంతో ఆ విషయం నలుగురికి తెలిస్తే ఇబ్బంది అవుతుందని గమనించిన ఆమె శిశువుగా ఉన్న కర్ణుణ్ణి నదిలో విడిచిపెడుతుంది. అనంతరం కర్ణుడు వేరే వారి వద్ద పెరగడం, విద్యలు అభ్యసించడం, కౌరవుల చెంత చేరడం, పాండవులతో యుద్ధం అన్నీ అయిపోతాయి. ఆ యుద్ధంలో కర్ణుడు మరణిస్తాడు కూడా. అయితే కురుక్షేత్ర యుద్ధంలో గెలిచిన అనంతరం ధర్మరాజు ఆ యుద్ధంలో మృతి చెందిన తన కుటుంబ సభ్యులకు పిండ ప్రదానాలు చేసి కర్మలు నిర్వహిస్తాడు. కానీ కర్ణుడికి సంతానం కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరూ లేకపోవడంతో అతనికి పిండ ప్రదానం చేసేవారు ఎవరూ ఉండరు. ఈ క్రమంలో కుంతి అది తలుచుకొని దుఃఖిస్తుంది. అనంతరం ధర్మరాజు వద్దకు వచ్చి కర్ణుడు మీ అన్న అని అతనికి శ్రాద్ధ కర్మలు చేయాలని చెబుతుంది. దీంతో ధర్మరాజు మొదట విలపించి అనంతరం ఆగ్రహిస్తాడు. అంతటి రహస్యాన్ని కడుపులో పెట్టి దాచుకున్నందుకు గాను ఇకపై ఆడవారు తమ మనసులో ఎలాంటి రహస్యాన్ని దాచుకోలేరని శాపం పెడతాడు.
అందుకే అప్పటి నుంచి ఆడవారు ఎవరైనా తమకు ఏదైనా రహస్యం తెలిస్తే వెంటనే చెప్పేయడం, దాన్ని ఇతరులకు చేరవేయడం వంటివి జరుగుతున్నాయని ఒక కథ ఇది. అయితే పైన చెప్పిన పురాణాల ప్రకారమే అయినా దీనికి సంబంధించి ఓ బ్రిటిష్ పరిశోధనా బృందం పలు పరిశోధనలు కూడా చేసింది. వారి పరిశోధనలో తెలిసింది ఏమిటంటే, ఏ మహిళ అయినా తనకు ఏదైనా రహస్యం తెలిస్తే దాన్ని ముప్పై రెండు నిమిషాల కన్నా ఎక్కువసేపు తనలో ఉంచుకోదని, వెంటనే దాన్ని ఇతరులకు చెప్పేస్తుందని తెలిసింది. అయితే మగవారు కాకుండా కేవలం ఆడవారే రహస్య విషయంలో ఎందుకు ఇలా చేస్తారని దానిపై స్పష్టత లేదట. కొందరు మహిళలు రహస్యాలను తెలుసుకోవాలని ఉత్సాహంతో వాటిని చెప్పేస్తుంటే, కొందరు ఇతరులకు తెలియని రహస్యాలు తమకే తెలిసాయన్న గొప్ప ఫీలింగ్ కలగడం కోసం రహస్యాలను వెంటనే చెప్పేస్తున్నారట. ఇంకొందరైతే రహస్యాలను ఎక్కువ రోజుల పాటు దాచిపెట్టి ఉంచితే వారిలో మానసిక ఒత్తిడి తీవ్రమైన తీవ్రతరమై అది భరించలేక రహస్యాలను చెప్పేస్తున్నారట. ఇక రహస్యాలను చెప్పడం విషయంలో పురుషుల దాకా వస్తే వారు కూడా రహస్యాలను చెప్పే సందర్భాలు కొన్ని ఉన్నాయట. అవేమిటంటే, రిలాక్స్గా ఉన్నప్పుడు, మద్యం సేవించినప్పుడు, ఆ రెండు సందర్భాల్లో వారు కూడా రహస్యాలను చెప్పేస్తారట. ఏది ఏమైనా రహస్యాలను చెప్పడం విషయంలో పై అంశాలు, అంటే నేను ఇప్పుడు చెప్పిన అంశాలు కొంత ఆసక్తికరంగా తెలుసుకునే విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే నా ఛానల్ని కొత్త కొత్త టాపిక్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. ఈ వీడియో మీరు చూసినందుకు thank you, thank you for watching friends.